Hi friends, welcome to my channel Jeevan Harsha family vlog. So మేమైతే మొన్న విశ్వేశ్వరయ్య మ్యూజియంకి అయితే వెళ్ళాం కదా, ఇదే దాని పార్ట్ 2 అంటే కంటిన్యూషన్ అనమాట. ఇది వచ్చేసి సెల్ఫ్ షేక్ హ్యాండ్ అనమాట. మనం షేక్ హ్యాండ్ ఇవ్వలేం కదా, సో మనం ఇలా షేక్ హ్యాండ్ ఇస్తే అక్కడ నుంచి షాడో పడి మనం షేక్ హ్యాండ్ ఇచ్చినట్టు ఉంటుంది. And this is a floating ball. కింద హై ప్రెషర్లో ఎయిర్ వస్తే ఆ ఎయిర్ తోటి అలా బాల్ అనేది బ్యాలెన్స్ అవుతుంది అనమాట. It was very cool. And this is an illusion అనమాట. మన హెడ్ ఒకటే కనిపిస్తుంది కానీ మన బాడీ అంతా ఎలా ఉందో తెలియదు. బ్యాక్ డోర్ ఉందన్నమాట, దాని నుంచి ఎంట్రన్స్ వస్తే ఆ ప్లేట్లో మధ్యలో మేము ఉన్నట్టు ఒక మెయిన్ డిష్ లాగా ఉంటుంది. It was very nice అనమాట. So this is the milestones in electronics. Different different time లైన్స్లో ఏమేమి జరిగాయి, ఏమేమి ఇన్వెంట్ అయ్యాయి, ఎవరు ఇన్వెంట్ చేశారు, అంత ఇన్ఫర్మేషన్ అనేది అక్కడ ఉంటుంది. ఇక్కడ ఈ స్క్రీన్లో కూడా కనిపిస్తుంది అనమాట. అంటే మొత్తం మనం అక్కడ అంత దగ్గరికి వెళ్ళి చూడకుండా. And this is biotechnology. అది చూసారు కదా, ఒక హ్యూమన్ మొత్తం బయాలజీ లాగా అనమాట, హ్యూమన్ని స్టడీ చేస్తున్నట్టు. ఇదేంటంటే ఒక హ్యూమన్ డిఎన్ఏకి ఏమేమి దగ్గరగా ఉన్నాయి అని. అండ్ ఇది డిఎన్ఏ, అదే అండర్స్టాండింగ్ బయోటెక్నాలజీ. ఇక్కడ చాలా బాగుంటాయి, మాకు చాలా నచ్చాయి. And this is the fermentation techniques అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. It was nice. And these are the scientists అనమాట, అవార్డ్స్ గెలిచిన వాళ్ళు, అవన్నీ ఇక్కడ ఉన్నాయి. Very famous quotes and everything. ఇవి మైక్రోస్కోప్లో నేను చూస్తున్నాను అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ బ్యాక్టీరియావి, లైక్ ఈస్ట్, స్పైరోగైరా అవన్నీ ఉండే అనమాట. We can see. నేను కింద చూస్తున్నా, పైన కూడా ఇలా కనిపిస్తుంది డిఫరెంట్ డిఫరెంట్ బ్యాక్టీరియా స్ట్రక్చర్స్ అనమాట. మేము యాక్చువల్లీ దీన్ని చదివాము, బట్ మైక్రోస్కోప్లో స్ట్రక్చర్ నేను చూడలేదు. So that's what I was seeing. Louis Pasteur. And these are maybe they invented <laughs> something. James Watson and Francis Frank brothers anamata. So this is a chromosome. And this is artificial DNA anamata.
చూసారు కదా human face, we can like design it అనమాట ఎలా కావాలంటే అక్కడ స్క్రీన్ మీద నుంచి. And this is the structure of a heart. See, that's the heart, ఎలా ఉంటుంది లోపల అని everything. And these are like biotechnology for health అనమాట. పిల్స్ అవన్నీ వాటి గురించి, వ్యాక్సిన్స్, మనం వేసుకునే మెడిసిన్ అవన్నీ. అండ్ నెక్స్ట్ మనం వచ్చేసింది రాకెట్ స్పేస్లోకి అనమాట. సో ఇదంతా జస్ట్ ఒక రాకెట్ లాంచ్ కోసం, it's a launch complex. అన్నీ ఎలా జరుగుతాయి అనేది అక్కడ ఉందన్నమాట, ఫుల్ ఎక్స్ప్లెనేషన్. చూసారు కదా అక్కడ rocket. And this is a satellite as you know. And ఇది మన ఇక్కడ నుంచి ఆపరేట్ చేసే operators to operate the launch rocket. There is a lot అనమాట. చూడండి నేను హర్షిక ఆపరేట్ చేసినట్టు ఎలా కూర్చుంటున్నాము. అండ్ దీంట్లో యాక్చువల్లీ మొత్తం అదైన తర్వాత వస్తే ఒక క్విజ్ కూడా ఉంది. And see my mother. ఇది ఒక మనము స్పేస్లో ఉన్నట్టు ఆస్ట్రోనట్ లాగా ఆ సూట్ వేసుకొని ఉన్నామన్నమాట. నెక్స్ట్ కల్పన చావ్లా కూడా అది కూడా ఉండే, అండ్ నేను కూడా ఉండే అనమాట. It was all very nice. So ఇది వచ్చేసి మార్స్ రోవర్ అనమాట. మార్స్ చుట్టూ తిరిగే ఆ రోవర్ ఉంటుంది కదా అదే. అండ్ నెక్స్ట్ మంగళ్యాన్ అదంతా ఎలా తిరుగుతుంది ఏంటి అవన్నీ. And these are the different rockets that we sent into space. చూడండి ఇవే. హర్షిక చూడండి ఎలా ఉందో. I think that's yeah. And this is the PSLV heat shield అనమాట. It was so huge. And these are the components of a rocket. Satellite launch vehicle అనమాట ఇది.
Is in space.
Mummy moon మీద ఉన్నట్టు ఆ స్క్రీన్లో కనిపిస్తుంది అనమాట. And these were all the people who were in different planets on space.
This is the space suit. అంటే మనం వెళ్ళినప్పుడు ఏం వేసుకుంటాము, that's the suit అనమాట in space. And that's all the food. And last ఇది వచ్చేసి టెక్నాలజీ అనమాట. 5G, 4G, everything is here. It was very nice because of AI అనమాట. Now that is the trend everywhere, artificial intelligence. And this is the generations of technology. ఇప్పుడు టెక్నాలజీ లేనిది ఏం లేదు కదా. So this was the self driving car. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, it will drive by itself. This was also nice. చాలా బాగుంది అనమాట compared to everything else because it is modern. Yeah, ఇవన్నీ డిఫెన్స్ టెక్నాలజీస్ అనమాట. ఎలా డిఫెన్స్ చేస్తారు అటాక్ చేసేటప్పుడు అవన్నీ. అండ్ ఈ స్క్రీన్ చాలా బాగుండే అనమాట. It was very nice, amazing. And this is the VR, virtual reality. Same మనం సెల్ఫీ తీసుకున్నట్టు అనమాట. అండ్ యాక్చువల్లీ అన్నిటికీ పోలిస్తే this was really small. And this is the science for kids అనమాట. This was really fun solving everything అనమాట. ఇవన్నీ స్మెల్ చేసి ఏ ఫ్లవర్ అని చెప్పాలి, తర్వాత పజిల్ సాల్వ్ చేయాలి, సౌండ్స్ బట్టి ఏ యానిమల్ గెస్ట్ చేయాలి, టచ్ చేసి ఏ ఫ్రూటో చెప్పాలి. It was అంటే మనం ఆన్సర్ కరెక్ట్గా గెస్ చేస్తే అది లైట్లోకి వస్తుంది అనమాట. నాకు మోస్ట్ ఇంట్రెస్టింగ్ ఏమనిపించిందంటే స్మెల్ చేసి ఏ ఫ్లవరో చెప్పడం. It was nice. చూడండి ఇద్దరు ఫోటో దిగడం కోసం ఎలా ఉన్నారో పోజ్ అనమాట. Everything was good in this. This is the colour wheel, అంటే ఏ కలర్ కలిపితే ఏ కలర్ వస్తుంది అని చూపించడానికి. And next was one of my favourite mirror maze. నేను హర్షకి అయితే సాల్వ్ చేసేసినాం with just one small trick అనమాట.
It was really fun. మా మమ్మీ అయితే చాలా భయపడుతూ వచ్చింది. But yeah, please like, share and subscribe to my channel Jeevan Harsha Family Vlogs. Thanks for watching. Bye.